IPL 18వ సీజన్లో పలువురు యువ ఆటగాళ్లు సత్తా చాటుతున్నారు. ముఖ్యంగా యువ బౌలర్లు చక్కని బౌలింగ్తో ఆకట్టుకుంటున్నారు. కానీ వికెట్ తీసిన తర్వాత సెలబ్రేషన్స్లో వీరి తీరు మితిమీరిపోతుంది. తాజాగా పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లో లక్నో స్పిన్నర్ దిగ్వేష్ సంబరాలు చేసుకున్న విధానం విమర్శలకు తావిచ్చింది. పంజాబ్ ఓపెనర్ ప్రియాంష్ ఆర్యను అవుట్ చేసిన తర్వాత సంబరాలు చేసుకున్నాడు. కెస్రిక్ విలియమ్స్ స్టైల్లో సిగ్నేచర్ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. ప్రియాంష్ దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళి మరీ చేతి మీద సంతకం చేసి చూపించాడు. అంటే ప్రియాంష్ దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళి మరీ నీ వికెట్ను నా ఖాతాలో వేసుకున్నాను అని అర్థం వచ్చేలా చేతిపై సంతకం చేసి అతడికి చూపించాడు. అప్పుడు దిగ్వేష్ను ఫీల్డ్ అంపైర్ కూడా మందలించాడు. తాజాగా ఐపీఎల్ నిర్వాహకులు దిగ్వేష్పై చర్యలు తీసుకున్నారు. ఐసీసీ ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించినందుకు అతడిపై మ్యాచ్ ఫీజులో 25% ఫైన్ వేశారు. అలానే ఓ డిమెరిట్ పాయింట్ కూడా విధించినట్లు ప్రకటించారు. ఆర్టికల్ 2.5 కింద దిగ్వేష్ లెవెల్ 1 అఫెన్స్కు పాల్పడ్డాడని, తన తప్పును ఒప్పుకున్నాడని ఐపీఎల్ నిర్వాహకులు వెల్లడించారు. కాగా దిగ్వేష్, ప్రియాంష్ గత సీజన్లో ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో ఒకే జట్టుగా ఆడారు. మరోవైపు దిగ్వేష్ ప్రవర్తనపై భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ ఫైర్ అయ్యాడు. బ్యాట్స్మెన్ బౌండరీ కొట్టినప్పుడు ఇలాంటి సెండ్ ఆఫ్ ఇస్తారా అని సీరియస్గా ప్రశ్నించాడు. దిగ్వేష్, ఆర్య ఇద్దరు ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళేనని, తానైతే బౌలర్ను ఇలా టార్గెట్ చేయనని చెప్పాడు. కమెంటరీలో ఉన్న గ్రీమ్ స్వాన్ ఈ సెలబ్రేషన్స్ను వెస్టిండీస్ ప్లేయర్ కెస్రిక్ విలియమ్స్తో పోల్చాడు. 2017లో విరాట్ కోహ్లీ విలియమ్స్ మధ్య T20 మ్యాచ్లో ఇలాగే జరిగిందని గుర్తు చేశాడు. అయితే బౌండరీల మీద బౌండరీలు బాది జట్టును గెలిపించిన కోహ్లీ చివరకు అదే గెస్చర్తో విలియమ్స్ను ఆట పట్టించాడని గవాస్కర్ చెప్పుకొచ్చాడు. కోహ్లీ అలా చేయడంలో అర్థముందని, కానీ దిగ్వేష్ అలా చేయడంలో ఎలాంటి అర్థం లేదనిపిస్తోందంటూ పేర్కొన్నాడు. ఎందుకంటే వరుసగా 5 బంతులు డాట్స్ వేసి ఆ తరువాత చివరి బంతికి వికెట్ పడినప్పుడు ఇలాంటి సంబరాలు చేసుకోవడంలో ఎటువంటి అర్థం లేదన్నాడు. కాగా ఢిల్లీకి చెందిన దిగ్వేష్ సింగ్ ఈ ఏడాదే ఐపీఎల్లో అరంగేట్రం చేశాడు. ఢిల్లీ క్యాపిటల్స్తో లక్నో మ్యాచ్ సందర్భంగా విశాఖపట్నం వేదికగా ఎంట్రీ ఇచ్చిన ఈ రైట్ ఆర్మ్ స్పిన్నర్ తొలి మ్యాచ్లోనే 2 వికెట్లు తీశాడు. ఇప్పటి వరకు మొత్తంగా 3 మ్యాచ్లలో కలిపి 5 వికెట్లు పడగొట్టాడు. ఇక ప్రియాంష్ ఆర్య వికెట్ తీసిన ఆనందంలో లక్నోకు ఎంతోసేపు నిలవలేదు. మరో ఓపెనర్ ప్రభ్సిమ్రన్ సింగ్, కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ దంచి కొట్టడంతో పంజాబ్ మరో 22 బాల్స్ మిగిలుండగానే టార్గెట్ను అందుకుంది.